మీరు సబ్మిట్ చేసి చెప్పులు కాగానే ఏదన్నా రేపు మూడు రోజులు పాత చెప్పులు అంటే ముందరి పాత చెప్పులు కూడా కొన్ని అవి అది ల్యాచ్ అయిపోయింది వాటికి మళ్ళీ రావడం జరిగింది వాటి విలువ ఇరవై రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు ఈ సందర్భంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాల్సిందే చెప్తా ఉన్నాం కానీ దీంట్లో ప్రతిసారి మేము చెప్పినా కానీ దాని ఫలితం వస్తుంది ప్రభుత్వాన్ని మేము వినివించుకుంటా ఉన్నాం లేట రూపాయలుగా కానీ అండగా కానీ అరవై వేల రూపాయలు మనం ఎంత సబ్మిట్ తీసినా కానీ అరవై వేల రూపాయలు వస్తూ ఎక్కువ రావాలి ఎందుకంటే దీంట్లో సీఎంఆర్ఎఫ్ చెట్లు వచ్చిన వాళ్ళ దాంట్లో తొంభై తొంభై ఐదు శాతము మధ్యతరగతి వాళ్ళే పేద వాళ్ళే ఉంటా ఉన్నారు వాళ్ళు ఆరోగ్యం కోసము ట్రీట్మెంట్ కోసము అపో సపో చేసుకొని లేదా లేదా అమ్ముకొని చేస్తూ ఉన్నారు అందుకే నేను ప్రభుత్వాన్ని త్వరగా ఇవ్వాలి త్వరగా ఇవ్వాలంటే దాని నిజంగా వస్తూ వాళ్ళ కొద్దిగా ఎస్ఎఫ్ చెక్ వచ్చిందా ఎన్ని రోజులు నచ్చింది ఆరు నెలలు అయిందా మూడు నెలల కలిసి మళ్ళీ ఉన్నారా మూడు నెలలు నాలుగు నెలలకు నాలుగు నెలలకు వస్తుంది నాలుగు నెలలకు కొన్ని వస్తుంది అంతకుముందు కొత్తగా ఎమ్మెల్యే కూడా ఇది రావాలి ఎంపీ కలిసి ఇప్పుడు రావడం నిజంగా ఇంకా ఇంకా కొందరు రావడానికి రెండు మూడు రావడానికి ఎందుకంటే ఇది ప్రభుత్వము ప్రవేశపెట్టేసి ఇప్పటికి కొత్తగా కాదు కొత్తగా వస్తా కానీ ఇప్పుడు ఏమి మా మహిళా

బాధాకరే జో అప్పుడు కూర్చునే మొదట పోలేసే కూర్చున్నా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు రెండు వేలు నాలుగు వేలు పెన్షన్ రాను ఇప్పటిదాకా చురుచేయండి ఇవన్నీ కూడా మాకు బాధ అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు మీ అందరితో కలిసినప్పుడు ఈ ఆరోగ్య విషయానికి వస్తే దయచేసి మీరు ఇక్కడ నా దగ్గర ఒకటి కౌంటర్ ఉందామా यही तो सिविल अस्पताल हमें सुपर इंडियन तो दे, मांचे टीपे जेपे नाली में मार्टलाइन है वो, मल्लिबोरो मार्टलाइन तो मौसम होने, मेरे बारे में कोई भी जान आना है तो कोई बड़े बीमारी के लिए, बड़े बीमारी भी परवाह नहीं, बड़े बीमारियों भी तो तो को भी कुछ नहीं तो इधर आए तो हम मेंट करेंगे, और ए तीन इनका ये तो क्या मोड़ी बर्थडे मोड़ी बर्थडे मोड़ी माँ सबके लिए मोड़ी काम करता सबके साथ सबका विकास सबका विश्वास सबका प्रयास के लिए काम कर रहे अपने पर डबल पेटू नहीं आया इतना मगर अभी तक अपन को तो थोड़े चल रहे होंगे मगर दूसरे जहां पर भारतीय जनता बीजेपी का गवर्नमेंट है सुनिए भैया दस साल में चार करोड़ घर बना के दे दिए और अभी जो रेशन दे रहे में पांच किलो में मोदी साहब हर घर जल फ्री ये लोग कर दूसरे दूसरे नाम लगा लेते होंगे और आरोग्य जो पे गवर्नमेंट रोक से हॉस्पिटल वाले प्राइवेट वाले ये क्या है पांच लाख शक्ल का था। ఎన్నో అవి రేవంత్ రెడ్డి క్యానే పా ఎన్నో నైలబే దద్దా పైసలు వస్తుంది అదికోసం వాళ్ళ ఆపే అంటే నేను చెప్పేది విమర్శలు కాదు ప్రభుత్వము సీఎంఆర్ అని చెప్పి వాటిని ఎక్కి మేము మేము పెద్ద పెద్ద అమౌంట్లో అయితే ఖర్చు పెట్టుకున్నాడు రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు మీరు ఎక్కువ శాతం ఇవ్వాలని పది మంది రాస్తే ఒక్కో లక్కిచ్చేది అన్యాయం కదా ఇది మూడు లక్షలు నాలుగు లక్షలు పెట్టుకున్న లాభు పది మందికి మేము స్పెషల్గా రాల్స్ ఒక లెక్క వచ్చింది ఎవరికి శారద ఎవరమ్మా వన్ గా ఓకే చేస్తే లాస్ట్ టైమ్ దాని గురికి వచ్చింది ఎలా ఇప్పుడు ఒక్కటికి వచ్చింది మీకు కొద్దిగా ఖర్చు పెట్టిన దాంట్లో మీకు కొద్దిగా పర్వాలేదు చాలా మందికి మంది వస్తాను వాళ్ళ కోసము మళ్ళీ ఇంకా ఎక్కువ మొత్తం ఎట్లయితే ఒక్క చెట్ వచ్చింది పదింట్లో ఒకటి నచ్చినట్టు నా ప్రయత్నం చేస్తా చాలాసేపు అయింది ఇంకా నేను ఎక్కువ కొద్దిగా మాట్లాడుతున్నా అంటే నాని परिवार स्वस्थ नारी बोले तो, होरोग्य महिला कुटुंब सुरक्षित सुरक्षित रहता घर में जो मेन है महिला क्या करते सब परिवार के लिए काम करते भैया अपन कितने नहीं, नहीं कर रहे उन, उन कर रहे बोल के तो अपन ये चित्र है

దాంట్లో ఈ సివిల్ హాస్పిటల్ ఉన్నది కదా మీరు అనొచ్చు సివిల్ హాస్పిటల్లో అందరు వస్తారు పిల్లలు వస్తారు పెద్దలు వస్తారు మొదళ్ళు వస్తారు ముసులు వస్తారు ఇవి ఈ స్కీము ఈ స్కీము ఆరోగ్యమైన శక్తివంతమైన కుటుంబం స్వస్థ కానీ దీంట్లో మహిళలకు ఏమేం సేవలు అందిస్తున్నారంటే ईएनटी कान के कान सारे कान के सब पूरा टेस्ट करते हैं बीपी का शुगर का कैंसर के अभी आपने को मुंह में लंग्स में आ, और ये प्रेग्नेंट महिला का सब तरीके के परिच्छेद इसको ब्लड प्रेशर ब्लड का है ठीक है उसका भी टीबी के परीक्षा एबीबीएम ये सब स्पेशलिस्ट के साथ सिलेबस का अकेला माता शिशु संरक्षण मातृ पितृ वंदन सभी के सब एक टू सेट बीमारी कैंसर की वो करने पड़े तो, तो हाथ का है उसमें अच्छी टेस्ट है आप उसका लाभ उठाना मिलता लाभ लाभों को दंड स्पष्ट <स्वस्तिस> शिशु और माता सुरक्षित कुटुंब ये पाप ने बराबर पिछड़ा वो गलत चीज चुन लेते हैं तो अपना क्रिकेटर तमाम एक भी तो पाप ने लिखता అందుక ఈరోజు ఈ సినిమా సీమారని పోతే అందరికీ నేను శుభాకాంక్షలు ధన్యవాదాలు చెప్పుకుంటూ తప్పకుండా రావడంతో నిజామాబాద్ ప్రజలకి అందరి ఆశీర్వాదంతో తెలియదైనా ఎప్పుడు కూడా సీమలు నేను ఉంటా మీ దగ్గరికి రాకపోవచ్చు కానీ ఎప్పుడు కూడా తరకి కామే కామే అయితే ఉన్నాయి నేను ఎప్పుడైనా ప్రజల సేవ కోసం మా నిజామాలు అభివృద్ధి చెందాలా బాగుండాలని పనిచేస్తా నేను మీకు ఇప్పుడు ఏ రకమైన ఇబ్బంది హెల్త్ విషయంలో కానీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఏదన్నా సమస్యలు ఉంటే మా దగ్గరికి రావాలా ప్రొద్దున పది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఇక్కడ కౌంటర్ ఉంటుంది ముఖ్యంగా ఇప్పుడు హెల్త్ విషయంలో మీరు ఫ్యూచర్లో మీకు ఈ స్వస్థ నాలెడ్జ్ స్కీమ్లో కానీ సివిల్ హాస్పిటల్ కానీ అక్కడ తెలియని కంటి చూపు కోసము గ్లాస్ వేస్తారు మార్పిడి కూడా చేయించారు బ్రెయిన్ ఇవ్వాలి రేపు చాలా మందికి బ్రెయిన్ స్ట్రోక్ బ్రెయిన్ ఫ్లాట్ అవుతూ ఉంది బడ్ ఫ్లాట్ అవుతూ ఉంది దానికోసము ఒకరికి చేయించినాము చాలా మంది చేస్తా ఉన్నారు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అయ్యింది ఫ్రీగా చేపించాము అందుకే మీరు మీ కానీ మీ రిలేటివ్స్ ఎవరికి కానీ సివిల్ హాస్పిటల్ ప్రిఫర్ చేయండి అంటే భయపడతారు సివిల్ హాస్పిటల్ అంటే భయపడతారు భయం కోసం మీకు ఏమైనా అనిపిస్తే బాగా వచ్చి ఆ హెల్ప్ తీసుకురావలసిందిగా అందరూ కూడా కోరుకుంటున్నాను ఈరోజు చెప్పిన డిఫెన్స్ వస్తారు ఎవరన్నా స్టార్ట్ స్టార్ట్ చేసిన వాళ్ళు చెప్పండి ఇందులో మీద అంటే యుద్ధం వాళ్ళ కదా ఈసారి జాగలేని వాళ్ళు బాగా మంది ఉన్నట్టు వందల తొంభై మందికి జాగలేదు ఇదొక ప్రజాపాలనానికి మనకు ఒక అప్లికేషన్ తీసుకున్న జాగ్రత్త అందరం పోయి లైన్ కట్టుకొని ప్రతి మూడేళ్ళకి అన్నారు కానీ ఏడాది అర్థమై ఒకేసారి పెట్టినారు దానికి ఇందులో బయలు ఇస్తా అని చెప్పి ధైర్య మన నిజామాబాద్ నగరంలో ఇద్దరు నలభై వేల అప్లికేషన్ వచ్చింది ఇప్పటి అయితే దానికి యుస్ లేదు కొత్తగా పెట్టినట్టు చాలా నేను అక్కడ పెట్టారు మన నిజామాల్లో మూడు వేల ఐదు వందల మందికి పేర్మంటే దొరుకుతుంది జాగ్రత్తలు ఉండాలి కదా ఒక చిన్న వంద గజల జాగ్రత్త అంటే కంసేకం పది పదిహేను లక్షలు కదా గరిబులు లేకుంటాయి అన్న ఇది పరిస్థితి ప్రభుత్వం నిజ్రామాయి నెక్స్ట్ తప్ప జాగలేని వాళ్ళకి వెళ్తూ ఉంటుంది వాళ్ళకి ఇష్టమని చెప్తున్నారు తప్పకుండా మీకు అది కూడా మీకు పెన్షన్ ఏది అవసరం ఉన్నా మీరు ఇక్కడ వచ్చి నోట్ చెప్ పెన్షన్ రాకుండా వచ్చేది ఆగిపోయినా లేదా మీకు ఇంకా ఏదైనా మీకు అవసరం ఏది మీకు ఏ ఇబ్బంది ఉన్నారో మీకు వచ్చి మా దగ్గర కలవాలని మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి